నమస్తే. ఒక్క పావు గంట రోజుకి ఒక పావు గంట ఒక సాధన చేస్తే మీ మీ జీవితంలో ఆరోగ్యం, ఆనందం వాటి రెండింటికి డోకా ఉండదు. ఆ పావు గంట మీరు రోజు కేటాయిస్తే చాలు. అది ఎట్లా అంటారా? యోగాసనాలు ఆరోగ్యానికి మంచిదని అందరికీ తెలుసు. కాకపోతే ఈ బిజీ లైఫ్లో ఆసనాలు వేసేంత సమయం, ఓపిక, తీరిక లేదంటున్నారు. కాబట్టి పావు గంట సేపు ధ్యానం, మెడిటేషన్, దానికి కొద్దిసేపు ముందు కొద్దిసేపు ప్రాణాయామం, ఈ రెండు ఒక పదిహేను నిమిషాల పాటు ప్రతిరోజు చేయగలిగితే ఆరోగ్య సాధనకు సంబంధించి మీ సంకల్ప బలం పెరుగుతుంది. దాని ద్వారా ఫిట్నెస్ పెరుగుతుంది, మెంటల్ వెల్ బీయింగ్ బాగుంటుంది, మనోబలం, మనోనిబ్బరం పెరుగుతుంది. మీకు అనవసరమైన కోరికలు, భయాలు ఇవన్నీ కూడా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. ఉదయం పూట, ఉదయమే కాదు, మీరు ఆఫీస్లో మధ్యాహ్నం, సాయంత్రం అయినా సరే ఏం చేస్తారంటే ముందు ఒక ఐదు నిమిషాల పాటు ప్రాణాయామం అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఒక ఐదు నిమిషాలు కేటాయించుకోండి. ఆ తర్వాత కనీసం ఒక పది నిమిషాల పాటు ధ్యానం, మెడిటేషన్, అది మీ ఆఫీసు కుర్చీలో కూర్చొని కూడా చేసుకోవచ్చు. అలా చెయ్యగలిగితే అది ఆ మెడిటేషన్ ఎట్లా ఉండాలంటే మీకు ఇక ఎటువంటి ఆలోచనలు, ఆఫీసు పనులు, ఇంటి పనులు, సమస్యలు, సమాధానాలు, చికాకులు ఇవేమీ ఆలోచనలు రాకుండా మీ మనసు మీ ఇష్టదైవం మీదనో దాని మీద కేంద్రీకరించి ఒక తాదాత్మ్య స్థితిలో, అంటే శూన్యంలాగా అటువంటి స్థితిలో ఒక పది నిమిషాలు ఉంటే అది మీ మీద మీకు ఫోకస్ పెంచుతుంది, మైండ్ఫుల్నెస్ పెంచుతుంది. దాంతోపాటు స్థితప్రజ్ఞత అలవాటు అవుతుంది. మీ మనసు మీద మీకు కంట్రోల్, నియంత్రణ కలిగితే మీకు ఏదైనా ఓటమి వచ్చినా కూడా బెంబేలెత్తిపోయే పరిస్థితి రాదు. ధైర్యంగా దాన్ని ఎదుర్కొంటారు. సంతోషం వస్తే మరీ ఎగిరిగంతులు వేయకుండా స్థితప్రజ్ఞులుగా ఉండే అవకాశము ఉంటుంది. ప్రాణాయామం ఆరోగ్యానికి, ముఖ్యంగా గుండెకు చాలా మంచిదని ఇప్పటి వెస్ట్రన్ హెల్త్ ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు. కాబట్టి మీ గుండెను పదిలంగా కాపాడుకోవచ్చు. దాంతోపాటు ముక్కోపితనము, చికాకు, అనవసర భయాలు, అతిగా ఆలోచనలు, స్ట్రెస్సు, డిప్రెషను ఇటువంటివన్నీ కూడా మెడిటేషన్ ద్వారా దూరం చేసుకోవచ్చు. ఇప్పుడు మనకంటే అమెరికా లాంటి దేశాల్లో ఇది ఎక్కువ మంది చేస్తున్నారు, ఎక్కువ పాపులర్ అయింది మైండ్ఫుల్ మెడిటేషన్ అనేది. బిల్ గేట్స్ కూడా తాను రోజుకు పది నిమిషాలు మెడిటేషన్ చేస్తాను అని ఆయన స్వయంగా చెప్పుకున్నాడు. అటువంటి వాళ్ళే మానసిక ఆరోగ్యం కోసం, మనోనిబ్బరం, మనోబలం కోసం మెడిటేషన్ చేస్తున్నప్పుడు మనం కూడా ఒక పది నిమిషాలు మెడిటేషన్కి, దానికి ముందు ఒక ఐదు నిమిషాలు ప్రాణాయామానికి కేటాయించుకోగలిగితే, అంటే నేను చేసి గత కొన్ని సంవత్సరాలుగా నేను ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి ఏదైతే కారణమో అదే చెప్తున్నా మీకు. బిల్ గేట్స్ లాంటి వాళ్ళు కూడా ఆ మెడిటేషన్ వల్ల మైండ్ఫుల్నెస్ పొందుతున్నారు. అది మీకు సొంతం కావాలంటే, ఆరోగ్యం ఆనంద జీవనం మీకు కావాలంటే ప్రాణాయామం చేయండి ప్రతిరోజు, ధ్యానం మెడిటేషన్ కూడా ప్రతిరోజు చేయండి. శుభమస్తు.